మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
కావలి టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ చేపట్టిన పాదయాత్రను కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి శనివారం ప్రారంభించారు. స్థానిక నాయకులు ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికారు. ముందుగా కచేరీమిట్టలోని వెంకటేశ్వర స్వామి గుడిలో నిర్వహించిన పూజా కార్యక్రమాలలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం కచేరీమిట్ట వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి వరకు తిరువీధి ప్రసాద్ చేపట్టిన పాదయాత్రలో ఆయన పాల్గొని ట్రంక్ రోడ్డు వరకు నడిచారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, కావలి ఎమ్మెల్యేగా నేను గెలవాలని తిరువీధి ప్రసాద్, యువ నాయకుడు భీమవరపు బాలాజీ పాదయాత్ర చేపట్టడం జరిగిందన్నారు. ఎటువంటి అవాంతరాలు తలెత్తకుండా పాదయాత్ర పూర్తి కావాలని కోరుకుంటున్నానని తెలిపారు. ప్రకృతి కూడా వారికి సహకరించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ తిరువిధి ప్రసాద్ గారు, అదేవిధంగా యువ నాయకులు బాలాజీ గారు, వాళ్ళ మిత్రమండలి అందరూ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలని, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలవాలని వాళ్ళందరూ కూడా కోరుకుని దేవుడు వెంకటేశ్వర స్వామి సమక్షంలో మొక్కుబడి తీర్చుకోవాలని గతం నుంచి కూడా వాళ్ళు అనుకున్నారు. అనుకున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఈ రోజున కావలిలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి నుంచి పిట్టగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వరకు కూడా పాదయాత్ర చేయటం మంచి కార్యక్రమం. నమ్మి వారికి మొక్కులు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నందుకు వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, తప్పకుండా ఎటువంటి నిర్విఘ్నంగా వాళ్ళ పాదయాత్ర జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ప్రకృతి కూడా వాళ్ళకి ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ వాళ్ళని స్వాగతంగా ఆహ్వానిస్తుంది. తప్పకుండా వారి మిత్రమండలి అందరూ కూడా క్షేమంగా వెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవస్థానం వద్ద నుండి బిల్లకోట క్షేత్రం, కోరుకున్న కోరికలు తీర్చేటటువంటి దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండ బిట్రగుంట వరకు పాదయాత్ర చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గత మే పదమూడవ ఏప్రిల్ మే పదమూడవ తేదీ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఆ రోజు పోటీ చేసినటువంటి మా నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి గత కౌంటింగ్ ముందున ఈ యొక్క పాదయాత్ర చేయాలని నిర్ణయించాము. కొన్ని అనివార్య కారణముల చేత ఆ రోజు ఈ పాదయాత్ర ఆపడం జరిగింది. అప్పుడే చెప్పాము, ఆ రోజు పాదయాత్ర ఆపిన రోజు ఇక్కడ గుళ్ళోకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ చెప్పడం జరిగింది, పాదయాత్ర అయితే ఆపద ఆపగలిగారు కానీ ఆయన గెలుపు ఆపడం మీ తరం కాదు. ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు, ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయి కాబట్టి సుమారు ఇరవై వేల పైన మెజారిటీ సాధిస్తాడు అని చెప్పి కౌంటింగ్కి ముందు రెండు రోజుల ముందే నేను ఈ గుళ్ళో నుంచే చెప్పడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు ఆయనకు ఇంకా ఇంకా అష్టైశ్వర్యాలు, ఇంకా అభయాలు ఆయనకి ఆయనకి కలగజేసి సుమారు కావలి చరిత్ర తిరగరాసే విధంగా ఎవరు ఊహించినట్టు విధంగా ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీని స్వామి ఆయనకి కానుకగా ఇవ్వడం జరిగింది. కావలి కనకపట్నం కావాలంటే వీర బ్రహ్మేంద్ర యొక్క కళని సాకారం చేయాలంటే అది శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి వల్లే సాధ్యమని చెప్పి కావలిలో ఉన్నటువంటి ప్రజల, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళు ఆలోచించి ఆయనకు బ్రహ్మరథం పట్టి ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఇచ్చి ఈ రోజున అంత మెజార్టీతో ఆయన సాధించాడు. కాబట్టి మేము ఈ రోజున మళ్ళీ ఆ మొక్కుబడిని తీర్చుకునేదానికి ఈరోజు కావలి నుంచి కొండబిట్రగుంటకు పాదయాత్రగా చేయదలిచినాము. మనం మనం కనుక్కుంటాం, జూన్ కానీ జూలైలో కానీ ఏ రోజు కూడా ఎండలకి ఎండలు వస్తా నీళ్లు లేక ట్యాంకర్ల ద్వారా మరి మా ఎంత ఎండ కాస్తే బాగుండు, మా ట్యాంకర్లు తోలుకుంటే మాకు డబ్బులు వస్తాయని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఆయన ఏ రోజైతే గెలుపొందాడో గెలుపొంది నుంచి కూడా ఒకటే వర్షం ఏదో ఒక రూపంలో వస్తుందంటే ఆ భగవంతుడు ఏదో కరుణించి ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందజేయడం నిజంగా చాలా సంతోషకరం. ఆయన ఆశీస్సులతోటి ఆయన ఆశయ సాధనలో మేమందరం కూడా మనమందరం కూడా ఆయన వెనక ఉండి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా మనం అందరం కూడా ఆయన సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మరొకసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.